ఆడవారందరికీ యూజ్ అయ్యే వీడియో ఇది. ప్యాడ్స్ ఇవి తెలియని వాళ్ళు అయితే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉంటలేరు ఇవాళ రేపు. అందరూ ఆడవాళ్ళందరూ ఎక్కువ శాతం మంది ఇవి ప్యాడ్సే యూజ్ చేస్తున్నారు. ఎవరో కొందరు మాత్రమే క్లాత్ వాడుతున్నారు. క్లాత్ వాడేవాళ్ళు ఖచ్చితంగా అది వాడిన తర్వాత ఎండలోనే వేయండి. ఎవరైనా చూస్తారని ఇంట్లోనే వేయడం, చీరల కింద లంగాల కింద వేయడం మాత్రం చేయకండి. ఎందుకంటే వాటి మీద ఉండే బ్యాక్టీరియా అలానే ఉండిపోతుంది. అందుకోసమని చెప్తున్నా, వాడేవాళ్ళు క్లాత్ వాడేవాళ్ళు ఖచ్చితంగా ఎండలోనే ఎండేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. తర్వాత ఈ క్లాత్ వాడే వాళ్ళ కోసం అయితే చెప్తున్నా ఇప్పుడు, ప్యాడ్స్ వాడే వాళ్ళ కోసం. ప్యాడ్స్ పడేసి ఎక్కువ మంది వాష్రూమ్లలో పడేస్తున్నారు. నీళ్ళన్నీ అది పిండేసి ఇట్లా ఎత్తే అదంతా మనము ఇప్పుడు ఒక్కరు ఒక్క ఇల్లున్న వాళ్ళు, ఓన్గా ఇల్లున్న వాళ్ళు అయితే అందులో పడేస్తారు. అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారో అవి ఎంత అవుతాయి, అవి ఇక వాటర్ అంతా అక్కడనే ఆగిపోతాయి కదా. ఒక అపార్ట్మెంట్లో అయితే ఇలానే జరిగింది. ఆడవాళ్ళందరూ వాడేసి వాడైతే వాటర్ పోతలేవని ఒక అతన్ని తీసుకొచ్చి చూపెడితే పైపులంతా కోసి తీసి చూస్తే మాత్రం మొత్తం అవే ఉన్నాయట. గంత ఘోరమైంది. వాటర్ ఒక వాళ్ళ చాలా ఇబ్బంది పడ్డారు. తీసే వాళ్ళకు కూడా కష్టమే కదండి, అందరూ మనుషులే కదా. గన్నిగానం పడేస్తే వాటర్ మొత్తం అక్కడ ఆగిపోవడం ఏంది, ఇదంతా పెద్ద ఇదంతా ఏంది. చెత్త ప్యాడ్స్ మనం వాడి వాడి చెత్తబుట్టలో మున్సిపాలిటీ వాళ్ళకైతే వేసేస్తాము. మనం స్నానం చేసి మనం వాడింది మనమే ముట్టుకోము. అలాంటిది వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళైనా ఎలా తీస్తారు చెప్పండి? కొంచెం ఆలోచించండి. మళ్ళీ అవి భూమిపైన వేస్తే భూమి అక్కడ మందం చెట్లు మొలవడం అదం అలాంటిది ఏది ఉండదు కదా, అదంతా ప్లాస్టికే కదా. వాడిన మనకు కూడా మంచిది కాదు, అంత కెమికల్స్తో తయారవుతుంది, ప్లాస్టిక్ ఉంటుంది. అందుకని వాడకండి, కొంచెం దూరంగా పెట్టండి. ఇప్పుడే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయిన పిల్లలు వాడడం వల్ల వారికి ఇన్ఫెక్షన్లు అయితే తర్వాత పిల్లలు పుట్టే అవకాశం తక్కువగా ఉంటుందట ఇప్పటి పిల్లలకు.
కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనకైతే ఇలాంటి కప్స్ అయితే దొరుకుతున్నాయి. కప్స్ వాడండి. ఒక కప్ తీసుకుంటే మూడు సంవత్సరాల వరకు యూజ్ చేయొచ్చు. ఫస్ట్ వాడడం అయితే కష్టం. ఇట్లా కొంచెం నొక్కి పెట్టడం, తీయడం చూసి ఫస్ట్ అయితే నేర్చుకోండి. నొక్కి పెట్టండి. తీసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఫస్ట్ టైం వాడే వాళ్ళ కోసం చెప్తున్నా. ఇట్లా నొక్కి ఇట్లా మెల్లగా తీయాలి, ఫాస్ట్గా అయితే లాగకూడదు. కొంచెం జాగ్రత్తగా వాడండి. ఇవి ఫస్ట్ టైం ఒకసారి వాడితే తెలిసిపోతుంది. ఒక ఒక ప్యా ప్యాడ్ ప్యాకెట్కు ఫిఫ్టీ రూపీస్ అయితే మనం ఒక సంవత్సరంలో ఎన్ని వాడుతాం, ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి. తర్వాత ఇది ఒక్క కప్పు తీసుకుంటే త్రీ ఇయర్స్ వరకు యూజ్ అవుతుంది. ఒకసారి ఆలోచించండి. ఆలోచించి పర్యావరణాన్ని కాపాడండి, మీ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోండి, జాగ్రత్తగా ఉండండి. Thanks అండి. Thank you for watching. Bye.